మరియు ఇతర గ్రామాలకు వెళ్ళొచ్చిన కామ్రేడ్స్ అందరికీ మరోసారి ఉద్యమ అభినందనలు తెలుపుతూ, ఆ అంటే అడవి అంటూ, ఆ అంటే ఆయుధం అంటూ ఒక భారత విప్లవ పోరులో వేలి చుక్కలాగా నిలిచిన సిపి రెడ్డి చంద్రపుల్లారెడ్డి గారి స్మారక సందర్భంగా ఇందాక మన అన్నలు నాయకులు చెప్పినట్టు ఈ వారం మొత్తం పల్లె పల్లెలా మనకు పట్టున్న గ్రామాలలో మన స్థాయిలో సభలు చేస్తూ ఆ అమరుల గురించి స్మరించుకుంటూ ఇంకా ఈ స్థాయిలో చేస్తున్నందుకు మరోసారి అందరికీ ఇప్పుడు అభినందనలు చెప్తున్నాను మిత్రులారా. దీనికన్నా ముందు ఇక్కడి ప్రాంతం, ఎందుకంటే ఇప్పుడు అన్నలు ఇద్దరు చాలా వివరంగా పార్టీ నిర్మాణము, ప్రారంభము, ముఖ్యంగా సిపి రెడ్డి పాత్ర, ఆ తర్వాత తన అనుచరులు, రివిజనిజం, నయా రివిజనిజం, నయా నయా రివిజనిస్టాలు ఏ విధంగా పార్టీలో ఒడిదుడుకులు, దెబ్బలు, ఎదురుదాడులు, సందర్భాలు, సిద్ధాంతాలు, విడిపోవడాలు, కడపాలు, ఎంత చరిత్ర ఈరోజు ఈ వారంలో మనకు కంపల్సరీ చెప్పుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ ప్రాంతం గురించి నేను రెండు నిమిషాలు, ఎందుకంటే నేను కూడా ఒక విద్యార్థి ఉద్యమాల్లో పనిచేసినాను. ఆ జార్జి రెడ్డి వారసత్వంలో ఇప్పుడు విద్యార్థి సంఘంలో పనిచేసినప్పుడు ఈ ప్రాంతంలో ముఖ్యంగా నర్సన్న, విఠలన్న, చివరిగా మా కోలశంకర్ వీళ్ళ నాయకత్వాన ప్రాక్టికల్స్గా అంటే చాలామంది అమరులు ఉండొచ్చు, వీళ్ళతో కుటుంబంగా అసలు ఎంత ఆలోచన ఉన్నా కూడా గొంతు ఎందుకు జీరబోతుంది, మన సొంతంగా ఎవరో చనిపోయినప్పుడు వాళ్ళ జ్ఞాపకం వచ్చినప్పుడు ఆనందము, బాధ రెండు వస్తాయి. అందులో భాగంగా ఇక్కడ మాత్రం మేము విద్యార్థి ఉద్యమాలు ఉన్నప్పుడు మాకు పార్టీ పెద్ద నాయకులు ఉన్నారు కావచ్చు. ఫస్ట్ నర్సన్న, ఆటపాటగా ధ్యానం చెప్పి ఒక విఠలన్న, వీళ్ళు ప్రధానం. మేము ఇట్లా హాస్టల్లో ఉంటూనో ఏ ఉద్దేశం చేసినా ఏ రాత్రను వచ్చి ముఖ్యంగా నర్సన్న అయితే వచ్చి, ఎందుకంటే ఒకరు ఇప్పుడు సిపి రెడ్డి ఇండియా కోసం మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ ఒక నర్సన్న ఒక సిపి రెడ్డి స్థాయిలో మనకు పనిచేస్తుండ్రు, ఇది వాస్తవం. ఎందుకంటే ముఖ్యంగా మరి ఆయన ఇన్ఛార్జో ఏమో కానీ మా ప్రజాసంఘమైన పీడిఎస్ విద్యార్థులకు నర్సన్నే. మేము జూనియర్ కాలేజ్ కాలేజ్ చేసినప్పుడు కాలేజ్ చేసినప్పుడు రూమ్ కిరాయి తీసుకున్నాం మేము, ఆనంద్, మేము అందరం. అప్పుడు మామూలుగా పచ్చి పులుసు లేకపోతే టకటక ఏదో కొడుకుడు కొట్టుకొని కాలేజీ పోయింది. తను రెండుసార్లు వచ్చి కోపడ్డాడు, అరే మంత అవసరమా నా బియ్యం తెచ్చుకొని మంచిగా ఒక వారానికి ఒకసారి అన్న తప్ప చికెన్ తెచ్చి తినండి, మీరు స్టూడెంట్స్ కూడా మీరు పెద్ద పార్టీ ఫుల్ టైమర్స్గా ఇట్లా తింటా అని తాను ఉన్న జేబులో ఉన్న పైసలు ఇచ్చిపోయింది. ఆ జ్ఞాపకాలు అంటే ఉద్యమంలో ఆ త్యాగాలతో పాటు ఉద్యమానికి ఏ విధంగా సహకరించిన జ్ఞాపకాలు ఉంటాయి. ఆ జ్ఞాపకాలు ఇప్పటిదాకా ఉన్నాయి కాబట్టి ఇంతమంది ఇందాక మనం అనుకున్నాం, ఆనాడు నక్సల్బారి నుంచి మన ఆలేరు, శ్రీకాకుళం, గోదావరి ఉద్యమాలకు వెళ్ళి నల్లగుట్ట దాకా ఎంతోమంది చనిపోతున్నారు, సస్తనూరు చంపుతా అంటున్నారు. అయినా మేము సమస్య లేదా ఉంటామని ఉంటున్నాం. సరే, ఏ విధంగా మరి అలా కలలు కన్నట్టు నక్సలర్ పోతుంది, విప్లగాలు పోతారు అనుకుంటే పోరు. ఎందుకంటే ఈ దేశంలో భూమి సమానత్వం లేనంత వరకు, భూమి అందరు సమానంగా రానంత వరకు, కొంతమంది చేతుల్లో ఆస్తి ఉన్నంత వరకు, కొంతమందికే ఉద్యోగాలు ఉన్నంత వరకు, కొంతమందికే ఈ పంట పొలాలు అన్ని ఫలితాలు ఉన్నంత వరకు, కొంతమందికే ఉద్యోగాలు ఉన్నంత వరకు ఈ పోరాటం నక్సల్బారి పార్టీ ఉంటుందని అందరికి కన్ఫర్మ్ అయింది. అది ఈలోగా మనం నిర్ణయం చేసుకునేది ఏంటంటే మన స్థాయిలో పాప మనోళ్ళ కోసం మన వాళ్ళు ఎంతమంది చేస్తారు అన్నంటే కూడా నాకు అనిపించింది. అంటే నేను మీలోగానే మాట్లాడుతున్నా. ఒక వారం రోజుల క్రితం మన ఫ్రెండ్స్ క్లబ్లో మనం పెట్టుకుంటే చాలా ఆనందంగా అనిపించింది. జడ్డి చెప్పిండు అక్కడ పెట్టుకుంటే అంటే ఆల్వేస్ ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. నేను టేబుల్ చూస్తా, కుర్చీలు చూస్తా, మైక్ చూస్తా, కానీ కుర్చీలు నలభై యాభై ఉన్నాయి. మన వాళ్ళు ఎంత వస్తాయి, యాభై అరవై వస్తారంటే ఇక నిన్న నుంచి ఇంకా పది పదిహేను కుర్చీలు ఎక్కడికి వెళ్ళి తేవాలి, చాలా ఎక్కువ అనుకున్నాము. అయినా గ్రేట్ ఒకటి రెండు వంద వేలు లక్షలాది మన బలగం. ఓసారి వేల మంది మహాసభలాలు ఉంటాము, వందల మంది తరగతులలో శిక్షణ తరగతులు ఉంటాం. చాలా సంతోషం. ఈ మధ్య కాలంలో అప్పుడప్పుడు ప్రజా కార్యక్రమంలో నేను కూడా వస్తూ ఉన్నా, ఇప్పటికి కూడా అప్పటికి కూడా ఎప్పుడు ఉన్నాం. కానీ పరిస్థితులు బట్టి అక్కడ ఇక్కడ ఆలోచిస్తున్నాము. ఈ రోజు నాకు ఈ ఛాయిస్ ఇచ్చిన సందర్భంగా Bhuvanagiri division committee C P I M L New Democracy వాళ్ళకి నేను ప్రత్యేక అభినందనలు చెప్తున్నాను. మరో ఒకటి ఏంటంటే ఇక్కడ అమరవీరుల గురించి చెప్పుకోవాలంటే స్వాతంత్రం రాకముందు ఒక ఫస్ట్ విద్యార్థి నాయకుడు అల్లూరి సీతారామరాజును ఎన్కౌంటర్ చేశారు. ఆఫ్టర్ స్వాతంత్రం వచ్చినాక మొట్టమొదటి విద్యార్థి నాయకుడు జేఎస్ఎస్ ప్రసాద్, జంపాల చంద్రశేఖర్ ప్రసాద్. అలాంటి చరిత్ర అంటే ఎన్కౌంటర్లు ఎప్పుడూ ఉంటాయి, ఎందుకంటే ఎదిరిస్తే ప్రశ్నిస్తే. మరి అప్పటి నుంచి ఇప్పటి ఉద్యమాలు లేవా? ఓసారి మన వాళ్ళు ఎనిమికి సహించి గుమ్మడి నడిచేదాకా ఎమ్మెల్యేలు కూడా గెలిచారు. అంత ఎంత ఉద్యమము, ఆ ఆ ఏరియాలో ఎంత ప్రజలు మనం ఎన్నుకుంటే ఎమ్మెల్యే గెలుస్తాం. ఎంత భుజ పార్టీలు మన మీద ఎంత దాడులు చేసినా, డబ్బులు పెట్టినా, పోలీసు వ్యవస్థ నిర్బంధం ఉన్నా కూడా మన ఎమ్మెల్యే పార్టీ వాళ్ళు ఎమ్మెల్యేలా గెలిచారు. అంటే ఒక ప్రజా ఉద్యమాల్ని కాకపోతే మనం అందరూ ఆత్మహత్య చేసుకోవాలి. సిద్ధాంత రీత్యానో వ్యక్తిగత రీత్యానో విడిపోవడాలు పడిపోవడాలు కామన్గా జరుగుతున్నాయి. ఇప్పటికైనా ఎప్పటికైనా ఉన్నన్ని రోజులు మనం సరే ఓ ఇద్దరు ఉంటారు, ఒకరు ఉంటారు, పది మంది ఉంటారు, ఆశయం గొప్పది.
ఎందుకంటే ఆ ఆలోచనతో ఇక ఇన్ని సంవత్సరాలు కూడా ఇవాళ ఇక్కడ ప్రతి ఊళ్ళో చేసుకుంటున్నాం. ఇవాళ తెలంగాణ కాదు, ఆంధ్రప్రదేశ్ కానీ ఇండియాలో కూడా సిపి రెడ్డి వర్ధంతులు అవుతున్నాయి. మన స్థాయిలో పార్టీకి ఉపయోగించుకుందాం. ఫుల్ వర్క్ చేస్తారు, ఫుల్ టైం వర్క్ అన్నలకు మన స్థాయిలో మనం ప్రజా ప్రజాశాఖలో పనిచేస్తూ చేద్దాం అనుకుంటే సరిపోతుంది. అందరం ఫుల్ టైం అయ్యి అందరం ఇల్లే కొట్టి పోదాని కాదు, చేస్తారు చేస్తారు మన గ్రామాల్లో మన పనులు మనం చేసుకొని నిజాయితీగా ఉందాం. ఇక ముఖ్యంగా ఈ పెళ్ళిళ్ళు, పేరంటాలు, సావుల మధ్య కొన్ని సాంప్రదాయాల విషయాలు మన అందరికన్నా బ్లైండ్గా కాకుండా తప్పదు. ఒక కుటుంబ వ్యవస్థలో ఒక పెళ్ళి అయినప్పుడు కొన్ని పాటించాలి, సావు కూడా పాటి, కానీ మనమే ప్రధానంగా ముందుండి చేస్తే ఏమైతే అంటారు వీళ్ళు విప్లవకారులు కదా, వీళ్ళు కమ్యూనిస్టులు కదా, వీళ్ళు అని విమర్శలు అక్కడక్కడ వస్తున్నాయి. కాబట్టి దయచేసి అభిమానం చైతన్యం మనమై మన వల్ల కూడా చేసుకుంటూ మన ఉద్యమాల ముందు పోవాలని ఈ సందర్భంగా మీ అందరినీ కలుపుకునే కలుసుకునే ఛాయిస్ ఇచ్చిన మరోసారి డివిజన్ కమిటీకి మళ్ళా పార్టీకి అందరికీ మరోసారి విప్లవ అభినందనలు చెప్తూ ముగిస్తున్నాను.